హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు అంగళ్ళు టమాటో మార్కెట్లో టమాటో రేటు ఎలా ఉందో చూద్దాం రండి.
నూట నూట ముప్పై నాలుగు నూట ముప్పై నాలుగు మున్నూట ఇరవై ముప్పై నలభై యాభై మున్నూట యాభై మున్నూట యాభై మున్నూట అరవై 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 మున్నూట అరవై
ఖాళీ.
ఇన్నూట డెబ్బై ఎనభై మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూట యాభై నూట యాభై అరవై డెబ్బై మున్నూట డెబ్బై మున్నూట డెబ్బై మున్నూట డెబ్బై కింద
బాగానే ఉన్నాయి కింద పైన.
చిన్నగా చిన్నగా పోయి పోసుకోండి, ఏదన్నా పోసుకోండి. చిన్నగా.
రా తమ్ముడు నువ్వు. మున్నూట డెబ్బై మున్నూట డెబ్బై ఇర్ఫాన్ ఎన్ని ఎవరినవి? నలభై ఒకటి బాబా మున్నూరు రూపాయలు పది ఇరవై ముప్పై నలభై యాభై మున్నూట యాభై మున్నూట యాభై మున్నూట యాభై మున్నూట యాభై అరవై డెబ్బై ఎన్నూట డెబ్బై ఎన్నూట డెబ్బై ఎన్నూట డెబ్బై రామారావు పోరా.
పదహారు.
అరవై ఒకటి అరవై ఒకటి అరవై ఒకటి మున్నూట యాభై అరవై డెబ్బై మున్నూట డెబ్బై మున్నూట యాభై మున్నూట యాభై మున్నూట యాభై మున్నూట యాభై ఎస్ఎంబి మున్నూరు రూపాయలు మున్నూట పది ఇరవై ముప్పై మున్నూట నలభై మున్నూట యాభై మున్నూట అరవై మున్నూట డెబ్బై మున్నూట డెబ్బై మున్నూట డెబ్బై మున్నూట డెబ్బై.